గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఆపద్బాంధవ గోవింద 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 హరి గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఇంకొకసారి గోవింద, మళ్ళొక్కసారి గోవింద.
క్షేత్రదర్శిని ప్రోగ్రాంలో ప్రప్రథమంగా ఈరోజు తొలి ఏకాదశి రోజు ప్రఖ్యాతిగాంచినటువంటి ఓరుగల్లు పట్టణం నందు అతి పురాతనమైనటువంటి గోవిందాద్రి దేవస్థానంలో పక్కన ఉన్నటువంటి గోవిందాద్రి గోశాల దేవాలయంలో నేడు జరుగుతున్నటువంటి తొలి ఏకాదశి సందర్భంన అయ్యగారు వచ్చేసి లక్ష్మణస్వామి గారు తమ యొక్క గోశాల గురించి వివరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇది మనది స్వయంభూ విష్ణు గోవిందాద్రి గోశాల అండి. ఇది స్వామివారి గోశాలలో వాటి ఇది కొండా ప్రాంతం లోపట, గోశాల ప్రాంతం లోపట, నదీ ప్రాంతం లోపట చేసిన ప్రతి పారాయణ కానీ, ప్రతి ఏదైనా దైవ ప్రార్థన కానీ అనంతకోటి ఫలితాన్ని ఇస్తుంది మన శాస్త్ర ప్రవచనము. కాబట్టి ఏర్పడకుండా మనకు ఇప్పుడు గోవిందరాజ స్వామి క్షేత్రం లోపట మనం ఈ మన విష్ణు పారాయణం అన్నది సంవత్సర కాలం జరుగుతూ ఉంది. దాదాపుగా ఇక్కడ మన పారాయణ చేపట్టి దినదినాభివృద్ధిగా దాదాపుగా 100 మంది పైగా ఇక్కడికి మనకు ఈ ప్రతి ఏకాదశి నాడు ఇక్కడ పారాయణ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పారాయణ చేసిన వాళ్ళకైనా మంచి అనుభూతులు, మంచి భగవత్ సంకల్పం జరుగుతూ ఉన్నది. మన గోశాల పెరుగుతూ ఉన్నారు. ఇక్కడ ధరణి సాయి సేవా సంస్థ వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా ఒక విష్ణు సహస్రనామ పారాయణ గ్రూపు తయారు చేసుకొని ఇక్కడ గోవిందాది గోశాల గ్రూపుగా దాన్ని విశేషంగా అన్య క్షేత్రాలకు కూడా విశేషంగా ప్రచారానికి తీసుకెళ్తున్నారు. ఇదంతా పైన ఉన్న గోవిందరాజ స్వామి స్వయంభ విష్ణువైన కొలువైన ఆ గోవిందరాజ స్వామి సంపూర్ణ అనుగ్రహం వల్లనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ goumata అనుగ్రహము, గోపాలకృష్ణ అనుగ్రహం ఇక్కడ జరుగుతూ ఉన్నదండి. కాబట్టి భక్తులు ಎಲ್ಲరూ కూడా ఇలాంటి సద్వినియోగం, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు మంచి అనుభూతులు పొందగలరని మనవి చేస్తున్నాం.
మురళీకృష్ణుని ప్రియధనము, కళ్యాణ కాంతుల సమోపేతము, సన్మంగళముల సమ్మిళితం, సురవర శ్రేష్ఠుల సంపూజితం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము.
నా పేరు గర్నపల్లి సుధాకర్. నేను ఈ గోవిందాద్రి గోశాలలో ప్రతి శుక్రవారం goumata సేవ నిర్వహించడం జరుగుతుంది. ధరణి సాయి ఆధ్వర్యంలో ఈ goumata సేవ నిర్వహించడం జరుగుతుంది. ఈ గోవిందాద్రి గోశాల నిర్వహించే పూజారి వరయోగుల లక్ష్మణ స్వామి ఈ గోశాలలో విష్ణు సహస్రనామ పారాయణం చేద్దామని ఎన్ని రోజుల కోరిక. అది జనవరి 10/1/25 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి రోజు ఈ విష్ణు సహస్రనామ పారాయణం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఒక ముగ్గురితో స్టార్ట్ చేశాము. దాదాపు ఈ యొక్క 5 నెలల్లో దాదాపు ప్రతి ఏకాదశికి 100 నుండి 130 మంది దాకా భక్తులు సభ్యులు హాజరవుతున్నారు. ఇందులో ఎక్కువ మహిళలు బాగా ఇంట్రెస్ట్ చూపించి ఈ విష్ణు సహస్రనామ పారాయణానికి హాజరవుతున్నారు. విష్ణు సహస్రనామ పారాయణము అంటే అది మంత్రాలు, పూజలు, పునస్కారాలు కావండి, అవి భగవంతుని నామాలు. ఆ ఒక్కసారి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే 1000 నామాలతో ఆ భగవంతుణ్ణి మనం కీర్తించినట్టు, పిలిచినట్టు. విష్ణు సహస్రనామ పారాయణం అంటేనే ఎంతో విశిష్టమైనది. 100 సార్లు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక ఏకాదశి రోజు పారాయణం చేస్తే అంత ఫలితం వస్తుంది. 100 ఏకాదశి రోజుల్లో పారాయణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక్కరోజు గోశాలలో గోమాతల చెంతన ముక్కోటి దేవతలు కొలువు తీరిన గోమాతల చెంతన ఒక్కసారి పారాయణం చేస్తే అంత ఫలితం వస్తుంది. అదే 100 సార్లు గోశాలలో పారాయణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక్క తొలి ఏకాదశి రోజు పారాయణం చేస్తే అంత ఫలితం వస్తుందని మన పెద్దలు తెలియజేశారు. అంత పవిత్రమైనది. ప్రతి ఏకాదశికి ఎంతోమంది భక్తులు సభ్యులు పెరుగుతూనే ఉన్నారు. ఎంతో సంతోషమవుతుంది ఈ పారాయణం చూస్తుంటే. ఈరోజు ఏకాదశి పారాయణంలో పాల్గొన్నామనుకో, మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనే ఆతృత కూడా కలుగుతుంది. చాలా టెంపుళ్ళల్లో కూడా సామూహిక విష్ణు సహస్రనామం గ్రూప్ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాల టైంలో కూడా పారాయణం చేయడం జరిగింది. ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మనసు చాలా ప్రశాంతతగా ఉంటుంది. ఆ భగవంతుని కృపా కటాక్షాలు కూడా దొరుకుతాయి ఈజీగా. భగవంతుణ్ణి భక్తునికి దగ్గర చేసేది విష్ణు సహస్రనామ పారాయణం. ఒక పూల బాట, భగవంతుణ్ణి భక్తునికి దగ్గరికి చేస్తానికి ఒక పూల బాట ఇది. జై గోమాత, జై జై గోమాత.
నా పేరు మాధవి. మేము ఈ గోశాలలో విష్ణు సహస్ర పారాయణం చేస్తున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. అందరం కూడా మేము గ్రూప్తోనే చేస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. గోమాత సేవలో గోమాత సేవ, గోమాతకు గ్రాసం పెడతాము. విష్ణు సహస్రం పారాయణం అయిపోయాక goupuja చేసుకుంటాము. మా గ్రూప్లో అందరూ చెప్పినట్టు వింటారు, ఆగం చేయరు. గోప్రదక్షిణ కూడా చేసుకుంటాము. ఇక్కడ గోమాత పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టు అంటారు కదా, అలాగే మేము చాలా సంతోషంగా ఇక్కడ చేసుకుంటున్నాము. విష్ణు సహస్ర పారాయణం ప్రతి ఏకాదశి రోజు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు చేస్తామా అని ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాము. ఇక్కడికి వస్తే ఒక తీర్థయాత్రలకు పోయినంత ఫీలింగ్ ఉంటుంది. ప్రాణం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్య.
goumata చెంతలో గోశాలలో విష్ణు పారాయణం చేయడము, ఈ ఔదుంబర వృక్షము, సచ్చిదానంద స్వామీజీ, దత్తాత్రేయుడు వీళ్ళ అందరి సమక్షంలో చేయడము చాలా సంతోషంగా ఉంది. ఆరోగ్యపరంగా కూడా మేము చాలా సుఖంగా మంచిగా ఉంటున్నాము, సంతోషంగా ఉంటున్నాము.
జయ గురుదత్త అండి. నా పేరు పులుమాటి వాసవి, మాది వరంగల్. ఇక్కడ గోవిందరాల గుట్టకాడ గోశాలలో ప్రతి ద్వాదశి రోజు భగవద్గీత, సంపూర్ణ భగవద్గీత పారాయణం చేస్తూ ఉంటాము. అది శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అనుగ్రహంతో సాగే ఈ పారాయణ చేయడం మాకెంతో అదృష్టముగా భావిస్తున్నాము. ఇక్కడ వచ్చే మేము అందరము కూడా ఎంతో కుటుంబ సభ్యుల్లాగా కలిసిమెలిసి రావడము, పారాయణ చేయడము, తీర్థప్రసాదాలు తీసుకోవడము. ఇక్కడ అయ్యగారు కూడా చాలా బాగా మంచిగా పూజలు చేపిస్తారు. మంచి అనుగ్రహం దొరుకుతుంది స్వామీజీ వారిది. స్వామీజీ వారి అనుగ్రహంతో ఎంతోమంది భగవద్గీత నేర్చుకుంటున్నారు. ఎంతోమంది చదువు సరిగ్గా చదవరాని వాళ్ళు కూడా అందరూ భగవద్గీత బుక్ పట్టుకొని చదవడం అనేది స్వామీజీ వారి అనుగ్రహమే అది. ఇలాగే ఇంకా అందరూ మంచిగా చదివి అందరూ స్వామీజీ వారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జయ గురుదత్త అండి.
నా పేరు యనుమలపల్లి రాధిక అండి. నేను ప్రతి ఏకాదశికి ఇక్కడ గోశాల దగ్గరికి వస్తున్నాను. విష్ణు సహస్ర పారాయణం చేద్దామని ఒక్కసారి చూద్దాము అని వచ్చాను. కానీ ప్రతి ఏకాదశికి విష్ణు సహస్ర పారాయణం చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. గోవిందనామాలు చేస్తున్నాము, గోప్రదక్షిణ చేస్తున్నాము. ఇంకా సుధాకర్ అన్నయ్య బ్రహ్మోత్సవాల దగ్గరికి ఎక్కడన్నా చెయ్యమని, విష్ణు సహస్ర పారాయణం చేయమని చెప్తే అందరినీ గ్రూపు సభ్యులుగా తీసుకెళ్లడం జరుగుతుంది. అమ్మ అందరికీ ఐడెంటిటీ కార్డులు ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. చాలా సంతోషంగా ఉంది పారాయణం చేసినందుకు. చాలా ఆరోగ్యంగా కూడా అనిపిస్తుంది. ప్రతిసారి మిస్ కాకుండా రావడానికి ప్రయత్నిస్తాను. జై.
నమస్తే అండి, నా పేరు గుమ్మడవెల్లి మాధవి. మాది శారదా హై స్కూల్, పిన్నవార్ స్ట్రీట్. నేను ఇక్కడికి ఏకాదశి రోజు విష్ణు పారాయణానికి, ద్వాదశి రోజు భగవద్గీత, సంపూర్ణ భగవద్గీత పారాయణానికి వస్తున్నాను. నాకు పారాయణం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ నేర్చుకొని ఇదే పారాయణం ఇదే విధంగా చెయ్యండి.
ఈ గోవిందాద్రి గోశాలకు కొత్తగా వచ్చినాము.
దయచేసి అక్కడ కవర్ పెట్టాం, డస్ట్బిన్ కవర్స్ పెట్టాము, కవర్లోనే వేయండి.
ఆ రోజు అమ్మవారిని దర్శనం చేసుకున్నా. నాకు ఇంటి వెనక అమ్మవారి కళలు వచ్చింది.
ఎవ్వరు కూడా ఒక్క ప్లేట్ కూడా కింద పడేయద్దు.
అయితే మళ్ళీ తెల్లవారు అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యా ఇక్కడ లలిత పారాయణం చేస్తామంటే చేయమని చెప్పిండ్రు.
దయచేసి సహకరించండి.
4-5 వారాలు చేసేసరికి నేను అమెరికాకి వెళ్ళిపోయినా. అమ్మవారి అనుగ్రహంతో ఇక్కడ మళ్ళీ రేపు పౌర్ణమి నుంచి మొదలు పెడతామని అనుకుంటున్నామండి.
విష్ణు సహస్రనామం కూడా మేము అందరం పాల్గొన్నాం.
అమ్మ విష్ణు సహస్రం కూడా పాల్గొంటున్నాం.
మేడం వాళ్ళు ఉన్నారా?
మాకు చాలా
హైదరాబాద్ శోభా మేడం వాళ్ళు
చాలా
సంతోషంగా ఉంది.
ఉన్నారా?
ఈ గుడి కూడా డెవలప్ కావాలని మేము ఆశిస్తున్నాము.
సంతోషంగా ఉంది.
హలో అండి, నా పేరు వంశీకృష్ణ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము వరంగల్ వాసులమే. ఈరోజు సత్యవ్రతం చేసుకున్నాము. ఇక్కడ గోవిందరాజుల గుట్ట దగ్గర గోశాల ఉంది. ఇక్కడ గోశాలలో వ్రతం చేసుకున్నాము. చాలా చక్కటి ఆవరణ ఇది, చాలా ఓల్డ్ టెంపుల్ ఇది. చాలా బాగా అనిపించింది. మంచి భక్తిలో అందరూ మునిగిపోయారు. ఇక్కడ అందరూ నామస్మరణతో చాలా భక్తిలో ఉన్నారు. ఈరోజు ఏకాదశి చాలా మంచిగా ఈ రోజు అనేది గడవడం జరిగింది. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
సత్యావధాయాం పంచమోధ్యాయ సమాప్తః. జై రమారమణ గోవిందో. స్వామి సత్వాత్మే గంధం పరికల్పయామి. ఓం ఆకాశత్వాత్మే పుష్పం పరికల్పయామి. ఓం వాయుతత్వాత్మే ధూపం పరికల్పయామి. నైవేద్యం మహానైవేద్యం ఉంటుంది, ప్రసాదం తెప్పించాలి.